తుర్కపల్లి మండలం ఎన్జీ బండల్ గ్రామం ఎన్జీ బండల్ టీఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడు లింగాల బాలేష్ మరియు టీఆర్ఎస్ పార్టీ సభ్యులు అందరూ కలిసి సంక్రాంతి పండుగ సందర్భంగా ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ గొంగిడి సునీత మహేందర్ రెడ్డి ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉండాలని, ఎమ్మెల్సీ అభ్యర్థి పల్లా రాజేశ్వర్ రెడ్డి ఎమ్మెల్సీ ఎన్నికల్లో అధిక మెజారిటీతో గెలవాలని, కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని సుభిక్షంగా ఉంచాలని కోరుతూ తుర్కపల్లి మండలం వాసాలమర్రిలోని పలుగుల మైసమ్మ దేవాలయం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు.
తుర్కపల్లి మండలం వీరారెడ్డిపల్లి గ్రామం ఎన్జీ బండల్ లింగాల బాలేష్ టీఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుల్ని. మా గౌరవనీయులైన ఎమ్మెల్యే ఆలేరు నియోజకవర్గం శాసనసభ్యులు ఆశాజ్యోతి మా ఎమ్మెల్యే గొంగిడి సునీత మహేందర్ రెడ్డి గారి కోసం మేము ఈరోజు మా నియోజకవర్గంలో అందరూ మా తుర్కపల్లి మండలం ఆలేరు నియోజకవర్గం అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మా మేడం గారికి మహేందర్ రెడ్డి అన్న గారికి ప్రత్యేకంగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ నేను ఏమనగంటే మా మేడం ఆలేరు నియోజకవర్గంలో మా పల్లా రాజేశ్వర్ రెడ్డి ఎమ్మెల్సీ కోసం ఇంకా అతి ఎక్కువ మెజారిటీ రావాలని అభినందిస్తూ కోరుకుంటున్నాను. మా మేడం తెలంగాణలో అభివృద్ధి చేస్తుంది, మా నియోజకవర్గంలో అభివృద్ధి చేస్తుంది, ఇంకా అభివృద్ధి చేయాలని మా ప్రతి గ్రామం వచ్చి మా గ్రామాలకు అభివృద్ధి చేయాలని మా తుర్కపల్లి మండలం వాసాలమర్రి గ్రామం పలుగుల మైసమ్మ గారికి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. కొబ్బరికాయలు కొట్టి మా మేడం చల్లగా ఉంటే మేము చల్లగా ఉంటామని మా మేడంకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ ముఖ్యమంత్రి గారు అభివృద్ధి సంక్షేమాలు ఎన్నో చేస్తున్నారు. అది చేయడం మా ఆలేరు ఎమ్మెల్యే మా మేడం సునీతా మహేందర్ రెడ్డి మేడం గారు ఆ పనులు నిర్వహిస్తూ ఇంకా ఎన్నో చేయాలని ప్రత్యేకంగా పూజలు చేయడం జరిగింది. మా కేసీఆర్కి ధన్యవాదాలు తెలుపుకుంటూ మా ఎన్జీ బండల్ టీఆర్ఎస్ యువజన యూత్ మా అందరూ కుటుంబ సభ్యులు వచ్చి ఈరోజు మేడం గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ పల్లా రాజేశ్వర రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతోటి ఎమ్మెల్సీ ఓట్లతోటి గెలిపించాలని మా ఎన్జీ బండల్ నుంచి ప్రత్యేకంగా 15 ఓట్లు, 15 ఓట్లకు ప్లస్ ఒక 300 అన్నా మేము చేసి చూపెడతామని మెజార్టీతోటి ఖచ్చితంగా కోరుకుంటూ పలుగుల మైసమ్మ తల్లి ఆశీర్వాదాలతో మేము చేయాలని మా మేడం గారికి మంచి పేరు రావాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తూ, మా మేడం చల్లగా ఉంటే మేము చల్లగా ఉంటామని, మా యూత్ చల్లగా ఉంటుందని, టీఆర్ఎస్ పార్టీ చల్లగా ఉంటుందని ప్రత్యేకంగా పూజలు నిర్వహించి ధన్యవాదాలు చేస్తాం. వైస్ ప్రెసిడెంట్ అని చెప్పారు.
తుర్కపల్లి మండలం వీరారెడ్డిపల్లి గ్రామం ఎన్జీ బండల్. నా పేరు మహేష్. తెలంగాణ ముఖ్యమంత్రి ఎన్నో సంక్షేమ పథకాలు చేపట్టారు. ఇంతకుముందుకున్న ప్రభుత్వాలు కన్నా ఈ ప్రభుత్వంలో చాలా మార్పులు వచ్చాయి. 24 అవర్స్ కరెంటు, కళ్యాణ లక్ష్మి, రైతు బంధు, ఇంకా చాలా ప్రాజెక్టులు, ప్రతిదీ మాకు అనుకూలంగా ఉంది. అలాగే ఆలేరు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు గొంగిడి సునీత మహేందర్ రెడ్డి గారు చాలా సంక్షేమ పథకాలు అమల్లోకి తీసుకొచ్చారు. సంక్రాంతి శుభాకాంక్షలు. అభ్యర్థి పల్లా రాజేశ్వర్ రెడ్డి గారికి ప్రత్యేకంగా సంక్రాంతి శుభాకాంక్షలు. వీరందరికీ పల్లా రాజేశ్వర్ రెడ్డి గారు టీఆర్ఎస్ పార్టీ అత్యధిక మెజారిటీతో గెలవాలని కోరుకుంటున్నాము. తుర్కపల్లి మండలంలోని పలుగుల దగ్గర ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ టీఆర్ఎస్ పార్టీని ఇంకా అభివృద్ధి చేయాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
తుర్కపల్లి మండలం వీరారెడ్డిపల్లి గ్రామంలోని నా పేరు నరేష్ కుమార్, టీఆర్ఎస్ కార్యకర్తగా తెలియజేస్తున్నాను. తుర్కపల్లి ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ముందుగా ప్రత్యేకంగా మా గొంగిడి సునీత మహేందర్ రెడ్డి మేడం గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అత్యధిక అభివృద్ధులు చేపట్టిన మా మేడం గారు బాగుండి మమ్మల్ని ఇట్లా ఇంకా బాగుండాలని కోరుకుంటూ, అలాగే ఇప్పుడు జరగబోయే ఎలక్షన్లలో పల్లా రాజేశ్వర గెలవాలని, డిగ్రీ పట్టభద్రులందరినీ ఏకం చేసి ఇంకా ఎక్కువ మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. ఇదే నా ప్రత్యేక ధన్యవాదాలు సంఖ్య చేస్తున్నాను మేడం గారికి. పలుగుల మైసమ్మ ఆలయ తుర్కపల్లి మండలంలోని వాసాలమర్రి గ్రామంలో పలుగుల మైసమ్మ ఆలయం దగ్గరికి వచ్చి తెలియజేస్తున్నాం.